ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో జరుగుతున్న గంజాయి వ్యాపారంను కాశీబుగ్గ పోలీసులు గుట్టు రట్టు చేసి నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. ఈ సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ ఈ గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న మహిళలు బీహార్ కు చెందినవారని పోలీసులు సమాచారం మేరకు పలాస రైల్వే స్టేషన్ లో తనిఖీలు నిర్వహించగా బీహార్ నుంచి ఒడిశా రాష్ట్రానికి తరలిస్తుండగా భారీ గంజాయితో నిందితులను పట్టుకుని వారి వద్ద నుంచి 40 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్ కు పంపుతామని డీఎస్పీ వెంకట అప్పారావు తెలిపారు.
ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయండి ముందు అర్జెంట్గా అర్జెంట్ ఇష్యూ చేయండి. పలాసలో దిగడం జరిగింది. పలాసలో దిగి బయటకు వచ్చిన సందర్భంలో చాలా టైం ముందు ఉండడం వల్ల వీళ్ళ నలుగురు కూడా మన క్రైమ్ టీం, మన సిఐ గారి యొక్క టీంకి వీరు దొరకడం జరిగింది. వీరి వద్ద నుంచి 40 కేజీల గంజాని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరిని విచారిస్తే వీరు గతంలో కూడా 3-4 సార్లు ఒరిస్సా వచ్చి సరుకు కొని ఈ రిసీవర్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇది వాళ్ళ యొక్క హ్యాబిచువల్గా జరగడం జరిగింది. అయితే రిసీవర్ వీళ్ళు యాక్చువల్గా అక్కడ అమ్మేవారు కాదు. వీరు రిసీవర్ వీళ్ళకి 5,000 రూపాయలు ఒకసారి వచ్చి తీసుకుని వెళ్ళి సరుకు పంపిస్తే ఇస్తానని ఒక అగ్రిమెంట్ మీద వారు వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అది మన ప్రాథమిక విచారణలో తేలింది. ఏదైనప్పటికీ గంజాయిని రవాణా చేయడం కానీ, గంజాయిని అమ్మడం కానీ, దాన్ని వినియోగించడం కానీ నేరమే కాబట్టి వాళ్ళందరిపైన కూడా మనం చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరొక మన మెయిన్ రోడ్ దగ్గర ఒక స్త్రీని అనుమానించడం జరిగింది. ఆవిడ పేరు పారుపల్లి దుర్గా, 37 ఇయర్స్. ఈవిడ్ని మనం విచారించడం జరిగింది. ఈవిడికున్న గత చరిత్రను కూడా మనం తనిఖీ చేయగా ఈవిడిపైన గతంలో 18 కేసెస్ ఈ bag lifting and bag cutting cases ఉన్నాయి. ఈవిడ ఆనందపురం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి, హ్యాబిచువల్ అఫెండర్ ఈవిడ. ఈవిడ కంప్లైనెంట్ రోహిణి అనే స్త్రీ శ్రీకాకుళంలో బస్సు ఎక్కి పలాస తన సొంత గ్రామం రావడానికి బస్సు ఎక్కి పలాసలో దిగుతుండగా ఈ నేరము అనేది ఈవిడ బ్యాగ్ని కట్ చేసి అందులో ఉన్న ఈ కనిపించిన ప్రాపర్టీ 6 తులాస్ ఆఫ్ గోల్డ్ని ఏంటంటే దొంగిలించడం జరిగింది. ఈ విధంగా బస్సు ఏంటంటే తను ఈ దుర్గా అనే స్త్రీ ఏంటంటే టెక్కల్లో బస్సు ఎక్కి అబ్జర్వ్ చేసి ఈ రోహిణి యొక్క బ్యాగులో ప్రాపర్టీస్ ఉన్నాయని గుర్తించి దిగే సమయంలోని ఆ బ్యాగ్ కట్ చేసి ఆ ప్రాపర్టీని దొంగిలించడం జరిగింది. ఈ విషయంలో ఈ స్త్రీని అనుమానిస్తూ బిటూన్ హసన్ అనే వ్యక్తి, అదేవిధంగా సుబ్రాత్ అనే పెరంబూరు కేరళకు చెందిన వ్యక్తి, అదేవిధంగా అంబాజీహో గతిగూడ విలేజ్ ఒరిస్సా అనే వ్యక్తులు కూడా వేరే కేసులో ఏంటంటే రిసోర్సెస్గా సోర్సు అండ్ రిసీవర్గా కూడా ఉన్నారు ఇందులో. ఎందుకంటే ఒకరు కొనేవా ఒక దగ్గర కొనడము, ఒక దగ్గర అమ్మడం జరుగుతుంది. మధ్యలోని ఈ వచ్చిన వ్యక్తి ఏంటంటే అసన్ బితూన్ అసన్ అనే వ్యక్తి ఏంటంటే మనకి సరుకు తీసుకొని కేరళ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా అతను కూడా మనకి రైల్వే స్టేషన్ సమీపంలోనే మన పోలీస్ టీంకి దొరకడం జరిగింది. ఇతని వద్ద నుంచి 2 కేజీల గంజాయిని మనం వశపరచుకోవడం జరిగింది. ఇతను కేరళలో ఒక హోటల్లో పనిచేసినప్పుడు ఈ రిసీవరు ఇద్దరు కూడా ఒకే హోటల్లో పనిచేయడము, అక్కడ పని మానేసి ఇక్కడ ఒరిస్సా వచ్చి ఉండడం వల్ల రిసీవర్ ఆయన ఫోన్ చేసి సరుకు తీసుకొని రమ్మనగా ఈ సోర్స్ అయిన వ్యక్తి దగ్గర నుంచి ఏంటంటే A3 Ambaji hollow అనే వ్యక్తి దగ్గర నుంచి సరుకు తీసుకొని వెళ్తుండగా మనకు దొరకడం జరిగింది. సో ఈ విధంగా గంజాయి కేసులోని ఉండడం వల్ల ఇది అత్యంత తీవ్రమైన నేరము. More than 10 years punishment minimum జరుగుతుంది. ఇది ఈ పనిష్మెంట్స్ వల్ల వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఈ వ్యాపారం వల్ల సంపాదించిన డబ్బును కూడా ప్రభుత్వం సీజ్ చేసేయడానికి చట్టం ఉంది. కాబట్టి ఏదో తాత్కాలికమైన లబ్ధి కోసం, తాత్కాలికంగా డబ్బులు వస్తుంది అనే దీనికోసము ఇటువంటి చెడు మార్గాన్ని ప్రజలు పాటించకూడదని చెప్పేసి అందరికీ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులకి మీకు తెలిసిన సమాచారాన్ని మాతో షేర్ చేసుకుంటే తప్పనిసరిగా మరికొంత సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ సేవ చేయగలుగుతుంది.